మేనేజర్ ఉన్నారా? ఇంకా మేనేజర్ కూడా లేరా?
మేనేజర్ ఉన్నారండి.
మేనేజర్ ఉన్నారు.
Because మనకున్న, మీరు అన్నారు కదా కమ్యూనికేషన్ స్కిల్స్ సున్నా, ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ లేనప్పుడు అట్లీస్ట్ మన తరపున ఎవరన్నా అట్లీస్ట్ ఎస్పెషల్లీ డేట్స్ విషయాల్లో కొంచెం నాకు చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఆ మొహమాటాలకి ఆ దీనికి దానికి ఎవరన్నా కరెక్ట్గా అట్లీస్ట్ ఒక ఐడియా ఉన్న వాళ్ళు ఉంటే బాగుంటుంది. So he's helping me manage my dates and everything.
okay. So payments ఎంత ప్రాంప్ట్‌గా ఉన్నాయి?
అదే ఆయన ఉన్నారు కాబట్టి కొంచెం అట్లీస్ట్ మనకి అడగడానికి మొహమాట అండి. అది టు బి ఆనెస్ట్ నేను కొంచెం శామ్ సరే రియల్ లైఫ్లో కొంచెం ఇంచుమించు.
ఆ!
సో మొహమాటాలు ఎక్కువ అనమాట. అలా మొహమాటాలు ఉన్నప్పుడు ఎస్పెషల్లీ ఇండస్ట్రీలో మొహమాటాలు ఉంటే మీకు తెలుసు కదా. సో అట్లీస్ట్ మా మేనేజర్ నన్ను హెల్ప్ చేస్తున్నారు కొంచెం. అట్లీస్ట్ ఆ పాట ఆ హెడేక్ ఆయన తీసేసుకొని.